అబ్రహాము ఎంత విశ్వాసం ఉంచాడు అంటే, తన భార్య యొక్క గర్భం మృతుల్యమైంది అని తెలుసు అబ్రహాముకి. అయినా సరే దేవుని మాట విషయంలో ఎటువంటి అనుమానం వ్యక్తం చేయలే. మీకు అర్థమైందా? అబ్రహాము ఆలోచించాడు కానీ అనుమానించలా. చాలాసార్లు మనం ఆలోచించి వెంటనే అనుమానిస్తాం. కానీ అబ్రహాము ఆలోచించాడంట. ఏమని ఆలోచించాడు? నేను ముసలోడినైపోయాను, ఓకే, నా భార్య కూడా ముసలిదైపోయింది, ఆమె గర్భం కూడా ఉడిగిపోయింది. ఇంతవరకు ఆలోచించాడు కానీ అనుమానించలేదు. ఏమని? దేవుడు వల్ల అవుతుందా ఇది? అంతా అయిపోయిన తర్వాత దేవుడు నాకు బిడ్డల్ని ఇవ్వగలడా అనే ఈ అనుమానం మాత్రం అబ్రహాములోకి రాలేదు. పైగా విశ్వాసం ఉంచాడు. ఆ విశ్వాసం ఉంచి ఆ విశ్వాసం వల్లనే అబ్రహాం బలం పొందాడు. ఇది దేవుని వాక్యంలో మనం చదువుకుంటాం. ఏమని రాయబడింది? అబ్రహాము నిరీక్షణకు ఆధారం లేనప్పుడు నిరీక్షణ కలిగి నమ్మాడు. నిరీక్షణకు ఆధారం లేదు కానీ నిరీక్షణతో నమ్మాడు. అంటే ఎటువంటి సోర్సు లేదు, అయినా నమ్మాడు. తనకు ముసలివాడైపోయాడు, తన భార్య ముసలిదైపోయింది, శారా గర్భం కూడా ఉడిగిపోయింది, మృతతుల్యమైనది. నిరీక్షణకు ఆధారం ఏమీ లేదు. పిల్లలు పుడతారు, పిల్లలు కలుగుతారు అంటానికి ఏ ఆధారం లేదు ఇక. అయినా సరే నిరీక్షణ కలిగి నమ్మాడు. ఇది అబ్రహాం యొక్క విశ్వాసం. ఎటువంటి సోర్సు లేదు, ఎటువంటి అవకాశం లేదు, అయినా సరే నమ్మాడు. కాబట్టి అబ్రహాము విశ్వాసులకు తండ్రి అయ్యాడు. ఏ మాత్రం కూడా విశ్వాసంలో బలహీనుడు కావట్లేదు. తనకు వందేళ్ళు వస్తున్నాయి దగ్గర దగ్గరగా, శారాకు కూడా తొంభై ఏళ్ళు పైబడినాయి, శారా గర్భం కూడా మృత్యుల్యమైపోయింది. ఇన్ని ఆలోచించాడు కానీ అవిశ్వాసం రానివ్వలేదు. మనకెట్లా ఉంటుందంటే, ఇన్ని ఆలోచించిన తర్వాత ఇక పిల్లలు కలుగుతారా, అసలు జరిగే పనేనా ఇది, జరుగుద్దా అసలు ఇది, లోకంలో ఎక్కడైనా విన్నావా ఎట్లాంటిది, లోకంలో ఎక్కడైనా జరిగిందా అసలు ఎట్లాంటిది, అసలు జరిగే అవకాశం ఉందా అసలు అని ఇన్ని రకాలుగా మనం అనుమానం వ్యక్తం చేస్తాం. అబ్రహాము ఇవన్నీ ఆలోచించాడు. తను ముసలుడైపోయాడన్న సంగతి ఆలోచించాడు, శారా ముసలిదైపోయిందన్న సంగతి ఆలోచించాడు, శారా గర్భం మృతుల్యమైపోయింది, ఉడిగిపోయిందని ఆలోచించాడు. కానీ అవిశ్వాసం రానివ్వలేదు. ఇది చాలా కష్టమైన పని.
చాలామంది అంటారు, దేవుని నమ్మడం అంటే ఏముందండి, ఈజీయేగా అంటారు. కానీ ఈజీ కాదు, చాలా కష్టమైన పని. ఎటువంటి పరిస్థితుల్లో అన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు కాదు, అన్నీ ప్రతికూలంగా ఉన్నప్పుడు సైతం దేవుణ్ణి నమ్మగలగటం అంటే అది చాలా చాలా కష్టమైన పని. అబ్రహాము అటువంటి కష్టమైన పనిని కూడా సాధించాడు. ఆలోచించాడు కానీ అనుమానించలేదు. మరి నీ విషయంలో నువ్వు ఎట్లాగా ఉన్నావు? దేవుని విషయంలో ఆలోచిస్తున్నావు, దేవుడు ఏదైనా చేయగలడు, దేవుడికి అసాధ్యమైంది ఏదీ లేదు, ఇవన్నీ వింటావు, ఇవన్నీ ఆలోచిస్తావు. కానీ అవిశ్వాసం మాత్రం నీ హృదయంలోకి వస్తానే ఉంటుంది. దేవుడు మాత్రం ఏం చేయగలడు? చాలాసార్లు మనం అనే మాటలు ఎట్లుంటాయి అంటే ఇట్లాగే ఉంటాయి. దేవుడు మాత్రం ఏం చేస్తాడు? వయసు ఉడిగిపోయే, భార్య వయసు ముసలిదైపోయే, భార్య గర్భం కూడా ముసలిదైపోయే, దేవుడు మాత్రం ఏం చేస్తాడు? ఇంకా ఏదైనా వాళ్ళు వయసులో ఉంటే ఏమంట, వాళ్ళు ఏదైనా వయసులో ఉంటే దేవుడు ఎంతో కొంత అందించేవాడు పిల్లల్ని. ఇప్పుడు వయసు అంతా పోయా ఇద్దరికి, ఇంకేముంటుంది? దేవుడు మాత్రం ఏం చేయగలడు అని మనం అంటాం. కానీ అబ్రహాములో అటువంటి అవిశ్వాసం ఏమీ రాలేదు. విశ్వాసంలో ఏమాత్రం కూడా అబ్రహాం బలహీనుడు కాలేదు. సరిగదా ఇంకా విశ్వాసం ఉంచి విశ్వాసం ద్వారానే బలము పొందాడు. ఇది అబ్రహాం యొక్క విశ్వాసం. బలహీనుడు కాలేదు. కానీ దేవుడు ఏదైతే చెప్పాడో అది దేవుడు తప్పనిసరిగా చేయగలడు అని సంపూర్ణంగా విశ్వసించాడు. దేవుణ్ణి మహిమపరిచాడు. ఆ విశ్వాసం ద్వారానే అబ్రహాము బలము పొందాడు. కాబట్టి అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా మనం ఈరోజు మనం అబ్రహామును పిలుస్తున్నాం.